జీరో నుండి రియల్ హీరో స్థాయికి ఎదిగి ఒదిగి నా నిజ జీవిత పోరాట యోధులు cine fight master Ram Lakshman, India number one the fight masters. ఇప్పుడు అమ్మగారితో ఉన్నాము. వారి అమ్మగారిని అడిగి సార్ వాళ్ళ గురించి చిన్నప్పుడు జరిగిన విశేషాలు విషయాలు అన్నీ మనం తెలుసుకుందాం. అమ్మగారు నమస్తే. అమ్మగారు, మాస్టర్స్ చిన్నప్పుడు రామలక్ష్మణులు అని పేరు పెట్టారు కదా, అది ఎవరు పెట్టారు రామలక్ష్మణులు అని?
అవును. ఎవరు పెట్టారంటే అక్కడ రంగం రంగంరాయుడుపాలెం అని అక్కడ వ్యవసాయం చేస్తుంటాడు తాతగారు. అక్కడ వ్యవసాయం చేస్తుంటే ఆమె పేరు మాలంపాటి మాలక్షమ్మ. ఆమె ఇద్దరు పిల్లలు పుట్టంగానే చూడటానికి వచ్చి ఇద్దరు ఒకే పోలికలో పుట్టారు, రామలక్ష్మణులు అని పేరు పెట్టుకోండి అన్నాడు. తర్వాత రావుల్లో పౌరోధ బెంబుడు అని అక్కడికి తీసుకెళ్ళాము. ఆయన కూడా రామలక్ష్మణులు అని పేరు పెట్టాడు.
చిన్నప్పుడు ఎలా ఉండేది? అల్లరి చేసేదా? ఎలా చిన్న వయసు
అసల్లరి చేసేవాళ్ళు కాదు, మౌనంగా ఉండేవాళ్ళు అయ్యా. ఎవరి కాడ కూర్చునేవాళ్ళు, పేకాటవాళ్ళ కాడ కూడా వెళ్ళేవాళ్ళు కాదు. కానీ వయసు వచ్చిన కాడ నుంచి మేకలు కాయటం, గొడ్డు కాయటం, పెద్దన్నయ్య బండి తోలటం, నాన్న బండి తోలటం, అట్ట వ్యవసాయం పని చేసేవాళ్ళు. వీళ్ళిద్దరూ వడ్డ సావిడి కాడ పనుకొని గొడ్డును సవదాయించుకోవటం, నీళ్ళు పెట్టుకోవటం, ఆ కష్టం బాగు చేసుకోవటం, అటు మేత కోసుకోవటం, తీసుకొచ్చి అటుని మేపుకోవటం, వాటితో ఉండేవాళ్ళు. తర్వాత రేత్రి మాకు తెలియకుండా బండలు లేపటం, కర్రసాధన చేయటం మాకు తెలియకుండా చేసుకుంటా వచ్చారు.
అప్పుడు గేదెల కోసం వాళ్ళు గేదెలకు మేత తీసుకురావడానికి కృష్ణకాలువ దాటుకుంటూ
కిష్టకాలం దాటి కిష్టకాలం నుంచి దిగి మోపులు వేసుకొని వచ్చేవాళ్ళు. కిష్టకాలం లోతు నుండా మాకేం బల్లకట్టలేదు.
పచ్చగడ్డి మోపు,
అంత మోపులు కోసుకొని వాదలో కోసుకొని మోసుకొని మోపులు మోసుకొని ఆ మోపులు కెలలు నీళ్ళ ఇంతవరకు మునుక్కొని మోపులతోటే వచ్చేవాళ్ళు. ఇంటికి పంటగడ్డి మోసుకొని వచ్చేవాళ్ళు.
పచ్చగడ్డి పచ్చిది, అంత కష్టపడి ఎంతో కష్టపడ్డారు. గేదెలను కాసారు, మేకలను మేకలను
మేకలు కాసారు, గోజులు కాసారు. కానీ ఎవరు సవాసాలకు వెళ్ళేవాళ్ళు కాదు. వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకునే. నాతోటి కలుపులకు వచ్చేవాళ్ళు, మాగాని కోతలు కోసేవాళ్ళు వచ్చారు. ముగ్గురు బిడ్డలు. ముందమ్మాయి ఆడపిల్ల.
ఎప్పుడైనా వాళ్ళ కష్టం చెప్పుకొని మీతో బాధపడిన రోజులు ఏమైనా ఉన్నాయమ్మా?
ఆ కష్టపడ బాధపడ రోజులు ఉన్నాయంటే ఒకటయ్యా. అప్పుడు నేను అబ్బాయి వాళ్ళు, నాన్నగారు కూడా సినిమా డ్రామాలు వేసేవాడు, పద్యాలు పాడేవాడు తాతగారు కూడా. అప్పుడు మనకు తెలియకుండా పెద్ద అమ్మాయిని చీరాలు ఎత్తే నేను ఇప్పుడు చీరాలు సినిమాకు పోయి చూసి పెద్ద అమ్మాయి కాడికి వెళ్ళి వస్తూ ఉండేదాన్ని. అప్పుడు సినిమాలో కర్ర సాధన అనేది చూసేదాన్ని. అబ్బాయి వాళ్ళు కర్ర సాధన చేస్తున్నారు, బండలు లేపుతున్నారు కదా, అబ్బాయి వాళ్ళు నేను సినిమాకి ఏమైనా పనికి వస్తారని చూడయ్యా అని మా నాన్నగారికి చెప్పా. అప్పుడు అన్నాడు, రాజు మాస్టర్ గారి సంతరా ఊరి, అప్పుడు నాకు పెండు కుమ్మరంకన్న అని పెండు ఒకడు ఉన్నాడు, రాజు మాస్టర్ నాకు పెండు అని చెబుతాడు, ఆయన ద్వారాగా చూద్దామని చెప్పాడు నాన్నగారు. అప్పుడు అది ఆయన కాడ మాట్లాడితే అప్పుడు తీసుకురమ్మని చెప్పాడంట. అప్పుడు అన్నయ్య వాళ్ళిద్దరినే దేశాపేటలో వాళ్ళు ఇల్లు కట్టుకుని ఉంటే దేశాపేట తీసుకెళ్ళాను. చూసి రమ్మ నేను చేర్చుకుంటాను రమ్మనని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళినాక అక్కడ ఎన్నో కష్టాలు పడి ఎన్నో బాధలు పడి చేత్త ఉంటా ఇది సర్దిపడ్డ అన్నంలో కూడా నీళ్ళు పోసుకొని తాగి పెరిగిన బిడ్డలు నా బిడ్డలు మద్రాసులోను.
చేదురుబాయిలో నీళ్లు కూడా అక్కడ చెన్నైలో చేదురుబాయిలో నీళ్లు తోడుతుంటే తాడు ఎర్రగా కందిపోతే మీరు ఓ రోజు చూసి బాధపడ్డారంట.
కానీ బాధపడ్డా అంటే రాజు మాస్టర్ గారు ఇంకా నా బిడ్డల పైకి తెస్తారేమోనని నా ఉద్దేశంతో లోతు బాయ, ఆ బావిలో నీళ్ళు తోడి వాళ్ళ ఇంట్లో అంట్లు కడిగి గుడ్లగా గుడ్లు ఉతికేస్తుంటే అప్పుడు రాము వచ్చి, అమ్మ ఈ పని చేయలేవు రావద్దని అంటే నువ్వు ఎందుకు వచ్చి ఇంత బావిలో నుంచి అంత నీళ్ళు తోడి ఇంత పని చేస్తున్నావు అమ్మ నువ్వు అని నా బాధ చూడలేక రాము తోడిపోతే అప్పుడు అంట్లు కడిగి గుడ్లు ఉతికేదాన్ని.
చేదురుబాయి తాడుతోనే లాగేది, మిషన్స్ మోటార్లు లేవు.
ఆ బాధ చూడలేక రామ నీళ్ళు తోడిపోతే చూసేదాన్ని. అప్పుడు అయితే ఏ మంచి చెప్పరనే వాళ్ళు కాదు, కానీ వాళ్ళ ఇంట్లో పని మనిషిగా చేస్తా నా బిడ్డలు ఇంకా పైకి రావాలని పని మనిషిగా చేశాను వాళ్ళ ఇంట్లో. అప్పుడు ఏదో ఫంక్షన్ పెట్టుకుంటే రాఘవ మాస్టర్ అని రాజుగారు మాస్టర్ గారు పెద్దోడు పెద్దోడు అయిపోయాడు. ఏదో ఫంక్షన్ పెట్టుకుంటే అప్పుడు తీసుకెళ్ళి కూర్చోబెట్టుకుంటే అప్పుడు నన్ను కూర్చోబెట్టారు. కూర్చోబెట్టినాక అప్పుడు ఫంక్షన్ అయిపోయినాక ఆయన కాళ్ళకు నమస్కారం చేస్తుంటే నేను ఆ రెండు చేతులు నా నెత్తిన పెట్టి నీ బిడ్డలు పైకి వస్తారమ్మా దేవుడు ఆశీర్వదిస్తాడని రెండు చేతులు పెట్టి ఆశీర్వదించాడు. అదే ఎలుగు భగవంతుడు నాకు ఇచ్చిన ఎలుగు. తర్వాత అక్కడికి వెళ్ళినాక బా మాస్టర్ గారు కూడా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టి చేసి కానీ మీకు కార్డులు రావు, మీరు చేయలేరు పొండి అట్ట అన్న అంటే తాగేవాళ్ళు వ్యసనాలు పడి తాగేవాళ్ళు కూర్చుంటారు కదయ్యా, వాళ్ళు వీళ్ళు వాళ్ళతో తాగటం లేదని వాళ్ళతో కూర్చోవట్లేదని గంతి వ్యసనాలు పడి గంతి విరుద్ధంగా ఉండేవాళ్ళు అంట ఫైట్ మాస్టర్.
అవును, మా ఫైటర్స్.
అప్పుడు వీళ్ళు మీరు పనికిరారులే వెళ్ళిపోండి అని చెప్పారంట. అప్పుడు తిరిగి ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చిన మాకు సొంత వాళ్ళే, ఇంత మాత్రం మగోళ్ళు లేరని సినిమాలో చేరటానికి వెళ్ళారని ఎన్నో రకాలుగా దూషించేవాళ్ళు. అప్పుడు నేను వినేటట్టుగా చెప్పేవాడు, నేను బాధపడేదానని. అప్పుడు నా బిడ్డలకు చెప్పుకునేదాన్ని, అయ్యి ఇన్ని రకాలుగా మాట్లాడుతున్నారా మన సొంత వాళ్ళే అని బాధపడే ఏడితే సరే చేసేది ఏముందలేమోనని నాతోటి ఆ పని అక్కడ మద్రాసు నుంచి వచ్చి కూడా కోతలు కోయటం కుప్పలు కొట్టడం అన్నీ చేసేవాళ్ళు. తర్వాత దేవు భగవంతుడు మళ్ళీ కార్డులు వచ్చింటే రమ్మని రాజు మాస్టర్ గారే పిలిచాడు.
అమ్మగారు అప్పుడు ఒకప్పుడు మధ్యలో మీకు ఇక కార్డు వచ్చేటట్టు లేవు, ఊరు వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి అని చెప్పినా వచ్చారు.
మీకు అని చెప్పాక వచ్చి మళ్ళీ యథావిధిగా పలుగు పార పట్టుకొని అందరితో పాటు పొలాలకు వెళ్ళారంట కదా.
పలుగు పారబట్టుకొని కారం చేయడం తెలుసా?
ఆ కారంచేడు.
కారం చేయడం మాకు మా మామగారు మేనగాళ్ళు ఉంటే ఆమె కా ఆమె కాడ కుప్పలకి వెళ్ళేవాళ్ళు.
ఆ,
ముగ్గురు కుప్పలు కొట్టి ముందు నాటు బండి మాకు, తర్వాత టైర్ బండి సంపాదించుకున్నారు.
ఆ,
ఆ కుప్పలు కొట్టి కుప్పలొడ్లు వాళ్ళ ఇంటికి తోలి అప్పుడు ఆమెతో పాటు నేను కూడా అన్నం వండి ఆ బిడ్డలు ఎక్కడ కుప్పలు కొడుతున్నారు అక్కడ అన్నం తీసుకెళ్ళి ఆ బిడ్డలకి ఇచ్చి వచ్చేదాన్ని నేను.
ఉమ్.
నేను కూడా వెళ్ళేదాన్ని బిడ్డలతో పాటు. నాతో పాటు కోతలకు వచ్చేవాళ్ళు, కలుపులు తీసేవాళ్ళు.
కలుపులో ఉమ్,
ఈ ఇంటి పనే కానీ పొలం పనే కానీ ఎవరు సావాసాలకు పోయి ఎవరు మాటలు విందాం చేద్దాం అనేవాళ్ళు కాదు.
ఆ,
కొంత అట్ట మాకు సావాసం మా పేకాట ఆడేవాళ్ళకి రావట్లేదు, మాతోటి సావాసం ఉండటానికి ఎంత వ్యసనాలు సొంతోళ్ళకే, పరాయి వాళ్ళు ఎవరేమో కానీ సొంతోళ్ళే వ్యసన పడ్డారు మా గురించి.
ఆ,
కానీ ఇదంతా భగవంతుని ఎలిగే కానీ మాది కాదయ్యా.
ఉమ్,
అట్ట కష్టాలు పడి పైకి వచ్చారు నా బిడ్డలు.
పెళ్లి విషయం చెప్పండి అమ్మా. ఫస్ట్ అంటే ram lakshman సార్ వాళ్ళు పెళ్లి విషయం ఎప్పుడు ప్రస్తావన వచ్చింది?
పెళ్లి విషయంలో వీళ్ళిద్దరు కూడా అంటే కమల పిల్లలు నాకు పుట్టారని కాదు, రా ఊళ్ళో ఇద్దరు బిడ్డ కమల వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు కొంచెం ఇంత మట్టంగా ఉండేవాళ్ళు.
ఉమ్,
అప్పట్లో కమల వాళ్ళు అంటే రామలక్ష్మణులు అంటే అక్కడ వీళ్ళిద్దరే.
ఆ, ఆ,
తర్వాత ఇప్పుడు పుడుతున్నారులే కమల వాళ్ళు.
ఆ,
అప్పుడు వీళ్ళిద్దరు ఏం చేశారంటే మా కమల పిల్లల్ని చేసుకోవాలని ఆశపడ్డారు.
ఉమ్,
అప్పుడు ఎవరు కమల పిల్లలు లేక తర్వాత లేదు.
ఉమ్,
అప్పుడు రా ఊళ్ళో గంతి దగ్గర రాము భార్య వాళ్ళు ఒకరు, వాళ్ళు మేనమామలు అబ్బాయిలు సావాసంగా ఉండేవాళ్ళు. అప్పుడు వాళ్ళ ద్వారాగా అన్నపూర్ణ పల్లెపాలెంలో లక్ష్మ భార్య మేరీకి ఆమె కంచి మాకు దో మా తాత మా మమ్మోళ్ళ మేనమామ కూతురు మనవరాలు అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు ఆ ద్వారాగా ఆ అమ్మాయి కుదిరింది. వాళ్ళు కూడా పెద్ద కోళ్ళ కూడా దగ్గర అమ్మాయి, ముగ్గురు దగ్గర బంధువులే.
ఉమ్,
దేవుడు అనుగ్రహించిన బిడ్డలు ఇప్పుడు నన్ను బాగా చూసుకుంటున్నారు, అది చాలు.
ఉమ్.
ఇప్పుడు బాబారావు బాబారావు సార్ గురించి చెప్పండి.
బాబురావు సార్ ఉన్నాడు కదా, ఆయన గురించి రెండు మాటలు మీరు చెప్పాలని వినాలని ఉంది.
బాబురావు బాయ్ అయ్యా, బాబు గారి నుంచి బాబు నేను నా బాబు అడ్డ బస్టాండు నా రామలక్ష్మణ్ గురించి మద్రాసులో ఉన్నప్పుడు దేవుడికి తెలుసు, భగవంతుడికి తెలుసు, రంగరాజపురం అని తెలుసు కదా మద్రాసులో అయ్యా.
ఆ, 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 అవును.
అప్పుడు చీరాల స్టేషన్ వరకే ఛార్జీ ఉంటే వచ్చాడు.
ఉమ్, ఉమ్,
ఎనభై కేజీల మూట బియ్యం మోసుకొని బస్సుకు కూడా డబ్బులు లేకుండా మద్రాసు స్టేషన్ నుంచి రంగరాజపురం ఆ మూట ఎత్తుకొని వచ్చాడు నా పెద్ద కొడుకు.
ఆ, ఆ, ఆ. నడుచుకుంటా. ఆ. చాలా కష్టాలు పడ్డారు.
అన్నీ కూడా బియ్యం కానీ కారం కానీ మొత్తం మొత్తం కూడా అక్కడి నుంచి నా కొడుకే తీసుకొని వచ్చాడు.
ఆ, ఆ,
అప్పుడు ఆ బస్సుకు కూడా ఛార్జీ లేక రైల్వే స్టేషన్ వరకే దొరికినాయి డబ్బులు.
ఆ,
అక్కడ నుంచి రైల్వే స్టేషన్ నుంచి రంగరాజపురం యాభై కేజీల మూట బియ్యం ఎత్తుకొని వచ్చి మాకు ఇచ్చేవాడు.
ఆ,
పెద్దోడు పడ్డ కష్టాలయ్యా.
ఉమ్.
అప్పుడు పెద్దోళ్ళు బావులు దోములుతుంటే ఎండాకాలం నీళ్ళ కోసం బావులు దోముతుంటే దాంట్లో నందమ్మ బయటపడిందంట. ఆ నందమ్మని చెరువు ఒడ్డు మీద పెట్టారు. నేను పొద్దున్నే లేచిపోయి ఆ నందమ్మకి బిందె నీళ్ళు పోసి దండం పెట్టుకొని వచ్చేదాన్ని. అప్పుడు దాసనారాయణ అన్న వైఎస్ సాగ రాజశేఖర్ అంటే నాకెంతో ఇష్టం. ముందు నంది అవార్డు నా కొడుకులకు వాళ్ళిద్దరే ఇచ్చారు. భగవంతుడికి ఎలలేని వందనాలు.
అమ్మగారు ఇప్పుడు
రైల్వే స్టేషన్ నుంచి యాభై కేజీల మూట రంగరాజపురం నడిచి వచ్చాడు నా పెద్ద కొడుకు, బియ్యం మూట ఎత్తుకొని.
ఆ,
తమ్ముళ్ళ కోసం నేను నా పెద్ద బిడ్డ పడ్డ కష్టాలు, మా పెద్ద అమ్మాయి కూడా, కానీ అల్లుడు బస్ కండక్టరు ఆ చీటీ బస్సుల్లో ఏ ఆయన ఇచ్చిన డబ్బులతో కూడా తమ్ముళ్ళకి ఇద్దరికి ఏదైనా మంచి చెప్పరు చూసుకునేది, కూతురు కూడా అట్లా చూసుకునేది. అక్కను చూసావు కదా.
ఆ, చూసా. అప్పుడు సార్ వాళ్ళు చెన్నైలో ఫై ఫైటర్గా ప్రయత్నాలు చేస్తున్నప్పుడు సారు ఊరు నుంచి బియ్యము, పప్పులు, కూరగాయ, నూనె, కూరగాయ అన్నీ తీసుకొని అన్నీ తీసుకొని వెళ్ళారు.
అన్నీ అన్నే అన్నయ్య తెచ్చేవాడు. ఛార్జీకి డబ్బులు లేక స్టేషన్ నుంచి రంగరాజపురం నడిచి వచ్చాడు అయ్యా, యాభై కేజీల మూట బియ్యం ఎత్తుకుని.
అక్కడ నుంచి అక్కడికి ముప్పై కిలోమీటర్లు అంట, ముప్పై కిలోమీటర్ల దూరం ఉందంట. అంత దూరం నడిచి.
అట్లా నడిచి వచ్చి కష్టపడ్డాడు తమ్ముళ్ళ కోసం.
సార్ అమ్మగారి గురించి ఒక రెండు మాటలు మాట్లాడాలండి.
తమ్ముడు మా అమ్మగారా? మా అమ్మగారి కష్టం అదే చెప్పేది కాదులే. ఆమె కూడా చిన్నప్పుడు బాగా కష్టపడి మమ్మల్ని పెంచడానికి చాలా కష్టపడింది మా అమ్మ. మా నాన్నగారు బండి తోలేవాడు. చాలా కష్టపడి ఊరు దిగిన నాట్లేసి కలుపులు తీసి, అప్పుడెంత కూలీ రూపాయిన్నర రెండు రూపాయలు. కష్టాలు, అన్ని కష్టాలు చెప్పుకునే కదా అన్ని కష్టాలు.
ఇప్పుడు ఎలా ఉందమ్మా? ఇప్పుడు మీకు ఎలా ఇక్కడ ఏ- ఇప్పుడు ఎవరి దగ్గర ఉంటారు మీరు?
ఎవరి
అయ్యా ఈ ఐదో పోరుకు నడవలేనని ముగ్గురు కోడలు బంగారం చూసుకుంటారు, ముగ్గురు కొడుకులు బంగారం చూసుకుంటున్నారు. కానీ చిన్న కొడుకు దగ్గర కిందే ఉంచారు నన్ను.
చిన్న
నాకు ఒక టీవీ పెట్టారు, సెల్లు పెట్టారు. ఇక చూసుకుంటా అక్కడ కూర్చుంటా ఉంటా,
కిందే ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది, పైకి
కిందే ఉంటాను. బిడ్డలు వచ్చినప్పుడు ముగ్గురిని చూసుకుంటా తిరుగుతూ ఉంటా.
అన్ని బోర్లు తిరుగుతూ ఉంటుంది. ఆమెకి ఇప్పుడు ఆనందం అంటే సంతోషం ఆమెకి ఎక్కువ కదా, ఎందుకని అంతా హ్యాపీగా ఉంటారు కాబట్టి, మనవాళ్ళు కొడుకులు అంతా సంతోషంగా ఉంటారు కాబట్టి.
ముది సంతానం చూశాను కదయ్యా.
కోడళ్ళు ముది సంతానం చూసింది, ముది సంతానం వెంకట మాస్టర్ కొడుకుల్ని కూతుళ్ళని కూడా చూసింది.
ఆనందం, సంతోషం మనకి. ఇంకా అంతకన్నా తల్లిదండ్రులకి ఇంకా అంతకన్నా సంతోషం. బిడ్డలు బాగుంటే అంతే సంతోషం, బిడ్డలు బాగా లేకపోతే
కానీ ఒకటయ్యా, మేము కష్టం చేసేటప్పుడు కూడా ముందు నాటు బండి మాకు, తర్వాత టైరు బండి కొందా నా కొడుకులు, తర్వాత మా గంటలో ముప్పై పొలం కొన్నది నా కొడుకులే ముగ్గురు ముందు పొలం మేము ముగ్గురు కొన్నది నందిగుంటపాలెంలో.
ఆ.
చిన్న ఎన్ని యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు అంతే పొలంలో ఇళ్ళు మాయి.
అది పొలంలో ఉంటుంది, ఇల్లు ఇల్లు పొలాల్లోనే ఇల్లు.
ఏదన్నా ఏదన్నా హెల్త్ ఇష్యూస్, ఏదన్నా ఆరోగ్యం అనారోగ్యం గురి అయినప్పుడు మనిషి ఎమర్జెన్సీ తీసుకెళ్ళాలంటే కూడా
ఆ పట్ట నాలుగు పక్కల తాడు కట్టి బొంగుకు కట్టి ముందు వెనక ఎత్తుకునేవాడు.
ఎత్తుకో
మోసుకెళ్ళి హాస్పిటల్.
మొదటిగా అంటే ఇరవై కిలోమీటర్ సిరాలు రావాలి.
అప్పుడు లేవు మెడికల్ షాపులు,
చీరాలు రావాలి.
ఏ ఈలోపు ఈ మధ్యలోనే లే ఎగిరిపోయి చాలా అంత అంటే ఇరవై కిలోమీటర్ ఇరవై మూ మారుమూల ప్రాంతం.
హాస్పిటల్. ఆ, అంత మారుమూల ప్రాంతం.
మా ఊరు నుంచి ఎటు వెళ్ళాలన్నా ఒక కాలం ఈదుకుంటూ వెళ్ళాల్సిందే.
ఆ. మరి సంతకెళ్ళాలి, కూరగాయలు, నూనెలు,
కాలువ ఈదుకుంటా అలాగే
సంతలు లేవు, ఎంత లేవు, మా సంతలు లేవు, ఎంత లేవు.
సోపులు
సంత లేదు ఏమి లేదయ్యా.
ఆ,
ఏటపాటి నుంచి జానపేట నుంచి దేశాయిపేట నుంచి వచ్చేవాళ్ళు కూరగాయలు మాకు.
ఆ,
అది చిన్న అడ్డి అడితిలాగా ఉండేది బొంగులతోటి, దాని మీద బ్యాలెన్స్ నడవాలి దానికి, లేకపోతే కాళ్ళ పడిపోవటమే.
ఆ. కాళ్ళు దాటాలంటే
రోజు కాలువ దాటి వెళ్ళాలి.
అంతే దాట దాటాలి, దేనికి వెళ్ళాలన్నా దాటి వెళ్ళాల్సిందే.
మేము వెళ్ళినా, దున్నపోతులు వెళ్ళినా, మనుషులు వెళ్ళినా, ఆడవాళ్ళు వెళ్ళినా కాలువ దిగెళ్ళాల్సింది.
నాటుకు వెళ్ళాలన్నా కోతకి వెళ్ళాలన్నా ఈత వచ్చిన వాళ్ళు భుజాలు వేసుకొని తీసుకెళ్ళి కోతలు కోసేవాళ్ళు, నాట్లు వేసేవాళ్ళు.
ఆ దగ్గర దించుతారు.
అట్ట
బ్రిడ్జి లేవు ఇప్పుడు.
బ్రిడ్జి లేదు మాకు.
ఇప్పుడు ఊరు వెళ్ళినప్పుడు ఎలా ఉంటుంది స్పందన, ఎలా పలకరిస్తారు అందరూ? పాతోళ్ళు, చిన్ననాటి వాళ్ళు, సార్ వాళ్ళ మిత్రులు, మీ మీకు తెలిసిన వాళ్ళు ఇప్పుడు
అమ్మగారినా?
పలకరిస్తాను. నా పేరు మనోహరమ్మ అయితే మనోహరమ్మ అని పిలవరు, మనో అక్క, మనో వదిన, మనో అమ్మ అని పిలుస్తారు అంతే. అందరూ బాగా పలకరిస్తారు.
వెళ్ళారా ఇప్పుడు ఏమన్నా మొ- మొన్న పండుగలకు వెళ్ళారా?
ఇప్పుడు వెళ్ళలేదయ్యా. తాతగారికి చనిపోయినప్పుడు వెళ్ళాను కానీ ఇప్పుడు వెళ్ళటం లేదు నేను. అక్కడే తాతగారిని సమాధి అక్కడే చేసాము, వెళ్ళలేదు.
ఇప్పుడు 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 ఉన్న మనుషులకి మీరు ఎలాంటి సందేశం ఇస్తారు జనాలకి, ఇప్పుడున్న సొసైటీకి, ఒక పెద్ద మనిషిగా?
అమ్మగారికా?
ఏం చెప్పలేను, ఇదంతా భగవంతుని ఎలుగనే నా బిడ్డలకి నాకు అని చెప్తే ఏం చెప్పలేను నేను.
కష్టపడితే ఏదైనా సాధి.
కష్టపడితే ఫలితం ఉంటుంది ఏదైనా, కష్టపడని ఏముండదు. తల్లిదండ్రుల్ని సంతోషపెట్టాలంతే.